హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్లో మొన్న వరదలు కృష్ణానదికి అదేవిధంగా గోదావరి నదికి వరదలు వచ్చాయి. అది కూడా రికార్డు స్థాయిలో కృష్ణానదికి వరదలు వచ్చాయి. 11,40,000 క్యూసెక్కుల నీరు వచ్చింది, సముద్రంలోకి వెళ్ళింది. అయితే ఈ వరదకు సంబంధించినటువంటి విషయంలో మన బోట్లు కొట్టుకురావటం, బ్యారేజీకి సంబంధించినటువంటి కొంత ఇబ్బంది తలెత్తటం, అదేవిధంగా పక్కనే కరకట్ట పక్కనే అమరావతి ఉండటం, అమరావతి రాజధాని ప్రాంతం. మరి ఈ నేపథ్యంలో వరద మరింత పెరిగితే ఇంతకన్నా కృష్ణానదికి రేపేమైనా అమరావతికి ఇబ్బంది అవుతుందా రాజధానికి? అదేవిధంగా అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి కొండవీటి వాగు ముంపు వల్ల ఎంత ఇబ్బంది ఎదురుకాబోతోంది అమరావతికి? ఇలాంటి అంశాల మీద ఇప్పుడు వచ్చినటువంటి వరదల నేపథ్యంలో కొన్ని గుణపాఠాలని నేర్చుకోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పేం కాదు, వరదలు అనేటువంటిది మనము నిరోధించలేనటువంటిది. వరదలు, విపత్తులు, వర్షాలు, తుఫాన్లు ఇవన్నీ కూడా మన చేతుల్లో లేవు. వచ్చిన తర్వాత వాటిని ధీటుగా ఎదుర్కోవటం ఎలా, తక్కువ నష్టంతో బయటపడటం ఎలా, నష్ట నివారణ చర్యలను ఏ విధంగా చేపట్టాలి, వీటి మీద కసరత్తు చేసి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటంలో తప్పేం కాదు. అయితే కృష్ణానదికి భారీ స్థాయిలో వరద అంటే 2009లో 10,10,000 క్యూసెక్కులు నీరు వచ్చింది. అదే పెద్ద రికార్డు అప్పట్లో. ఇప్పుడు 11,43,000 క్యూసెక్కులు, సుమారుగా 12 లక్షల క్యూసెక్కులు నీరు వచ్చింది. అయితే విజయవాడ బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీ 8.5 లక్షల క్యూసెక్కుల నీరును తట్టుకునేటువంటి, వరద నీరును తట్టుకునేటువంటి విధంగా ఇది డిజైన్ చేయబడింది. అయితే ఇప్పుడు మరి 12 లక్షల నుంచి రేపొద్దున ఒక 15 లక్షలకి వరద నీరు వస్తే దాన్ని కూడా తట్టుకునేటువంటి విధంగా ప్రకాశం బ్యారేజీని సంసిద్ధం చేసేటువంటి విధంగా, దాన్ని అప్గ్రేడ్ చేసేటువంటి విధంగా ప్రణాళికలు రూపొందిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీంతో పాటుగా ప్రకాశం బ్యారేజీకి దక్షిణం వైపున ఉన్నటువంటిది, ఉత్తరం వైపున విజయవాడ ప్రాంతం ఉంటుంది, దక్షిణం వైపున కరకట్ట పక్కనే అమరావతి ఉంటుంది, రాజధాని అమరావతి ప్రాంతం. మరి కృష్ణా బ్యారేజీ దగ్గర నీళ్లు నిలబడ్డటువంటి క్రమంలో ఆ కరకట్టలకు ఏమైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, కరకట్ట తెగినా, కరకట్టకి ఇబ్బంది వచ్చినా, మరీ ఎక్కువ వరదలు వచ్చినా, ఒకవేళ కరకట్ట దాటో లేకపోతే కరకట్ట తెగో అమరావతి మీదకి నీళ్లు పడితే, కృష్ణా వరదగిన వస్తే ముంపు ఏర్పడేదానికి అవకాశాలు ఉండొచ్చు. అయితే కరకట్ట మీద ఇప్పుడైతే సింగిల్ లైన్ రోడ్డు ఉంది, దాన్ని 4 లైన్ రోడ్డు చేయబోతున్నారు. కరకట్ట నుంచి అంటే బ్యారేజీ దగ్గర నుంచి మొదలుపెట్టి కరకట్ట అంటే ఎక్కడ వరకు, వైకుంఠపురం కొండ వరకు వస్తుంది కరకట్ట.
అక్కడ వరకు దీన్ని ఒక 4 లైన్ రోడ్డు చేయబోతున్నారు. అయితే 4 లైన్ రోడ్లు చేసినా కూడా అది మట్టిదేగా కరకట్ట. అందుకని ఒకవేళ ఆ రోడ్డును కూడా పగలగొట్టుకొని నీళ్లు వచ్చేదానికి కూడా అవకాశాలు ఉండొచ్చు. అందుకని ఖచ్చితంగా కాంక్రీట్ గోడని అడ్డంగా ఏదైతే రాజధాని అమరావతిలోకి కృష్ణా వరద రాకుండా అడ్డుకునేటువంటి విధంగా మొత్తం వైకుంఠపురం దగ్గర నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు ఉండేటువంటి కరకట్ట పక్కనే కాంక్రీట్ గోడని రిటైనింగ్ వాల్ నిర్మించాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. ఆ విధంగా ఉంటే ఇంక అసలు దానికి తిరిగే ఉండదు. ఇంకా ఎంత వరద వచ్చినా దానికి ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మొన్న కృష్ణాకు వరద వచ్చినటువంటి క్రమంలో బ్యారేజీ కింద భాగంలో మొత్తం రిటైనింగ్ వాల్ నిర్మాణము మొన్న ఈ రిటైనింగ్ వాల్ బ్యారేజీ దగ్గర నుంచి మొదలు పెడితే పక్కన ఎడం చేతి పక్కన మొత్తం రిటైనింగ్ వాల్ కట్టారు పెనమలూరు వరకు కూడా దాదాపుగా. ఏమైంది, కృష్ణా నీళ్లు వరద నీళ్ళు అంత వరద వచ్చినా అంత 12 లక్షల క్యూసెక్ నీరు వచ్చినా సరే కృష్ణలంకలోకి కానీ విజయవాడలోకి కానీ కృష్ణా వరద ఎంటర్ అవ్వాలి. ఆ విధంగా రిటైనింగ్ వాల్ ఉపయోగపడింది. అందుకనే అమరావతి వైపు కూడా అంటే కృష్ణాకి దక్షిణం వైపున బ్యారేజీకి పై భాగంలో వైకుంఠపురం వరకు కూడా ఈ విధంగా కాంక్రీట్ గోడ రిటైనింగ్ వాల్ని నిర్మించాలి అనేటువంటిది ఒక ప్రణాళిక రూపొందించి ఇది మంచి ఆలోచన కూడా. ఇక అసలు భవిష్యత్తులో కృష్ణా వరద ఏ స్థాయిలో వచ్చినా సరే అమరావతి, ఎందుకంటే అదే ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మితం కాబోతున్నటువంటి నగరం అమరావతి. అలాంటి నగరము కొన్ని వందల సంవత్సరాల పాటు దానికి ఏ విధమైనటువంటి ముంపు లేకుండా కృష్ణా వరదను చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. పక్కనే ఉంటుంది కృష్ణానది పెద్ద వరద వస్తే అది ఇబ్బంది కదా. అందుకని ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. దీంతో పాటుగా కృష్ణా వరద ఒక్కసారిగా ప్రకాశం బ్యారేజీకి పులిచింతల దగ్గర నుంచి డైరెక్ట్గా వరద వచ్చేటువంటి విధంగా కాకుండా 3 బ్యారేజీలు కూడా నిర్మించాలి. ఇప్పుడు పులిచింతల నుంచి కింది భాగంలో దీన్ని ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పులిచింతల నుంచి కృష్ణా బ్యారేజీ వరకు 80 కిలోమీటర్ల పైగా ఉంటుంది. అయితే దీనికి పులిచింతల నుంచి 23 కిలోమీటర్ దగ్గర వైకుంఠపురం ఉంటుంది. ఆ వైకుంఠపురం దగ్గర నది దక్షిణం నుంచి ఉత్తరం వైపు తిరిగిద్ది. అక్కడ ఆల్రెడీ కొండ కూడా ఉంటుంది. అక్కడ ఆ ప్రాంతంలో వైకుంఠపురం దగ్గర ఒక బ్యారేజీ నిర్మించాలి అనేటువంటిది ఆలోచన. అది 10 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం వల్ల, అంటే పులిచింతల నుంచి వచ్చే వరద వైకుంఠపురం బ్యారేజీ దగ్గర ఆగుతుంది. ఆ బ్యారేజీ దగ్గర ఒకవేళ 10 టీఎంసీలు నీటికి నిల్వ చేయగలిగామనుకోను, ఆ నీళ్ళని రాజధాని అవసరాల నిమిత్తం కూడా దాన్ని వినియోగించుకునే దానికి అవకాశం ఉంటుంది. ప్రకాశం బ్యారేజీకి వచ్చిందనుకోండి, నీళ్ళన్నీ వెళ్ళిపోవటమే కదా, ఇక్కడ మనం నిల్వ చేసుకోవడానికి అవకాశం ఏం లేదు దాంట్లో. కాబట్టి ఇక్కడ నుంచి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి 10 టీఎంసీలు గిన వైకుంఠపురంలో నిలబెట్టగలిగితే అది అమరావతికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రకాశం బ్యారేజీకి డైరెక్ట్గా వరద వచ్చేటువంటి అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ప్రకాశం బ్యారేజీ నుంచి వదిలిన తర్వాత వెళ్ళే నీళ్ళన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి. అందుకనే బ్యారేజీకి దిగువన 16 కిలోమీటర్ల దగ్గర చౌడవరం సమీపంలో అక్కడ కూడా 1.70 టీఎంసీలు నీళ్లు నిల్వ చేసే సామర్థ్యంతో ఒక బ్యారేజీని, అదేవిధంగా 67 కిలోమీటర్ల దిగువన బండి కొల్లంకి దగ్గర 4.7 టీఎంసీల నీటి సామర్థ్యంతో మరో బ్యారేజీని నిర్మించాలనేటువంటి ఆలోచన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. దీని ద్వారాగా బ్యారేజీ నుంచి వదిలినటువంటి నీళ్లను కూడా సముద్రంలో వెళ్లకుండా కొంత సాగునీటి అవసరాల నిమిత్తం, మంచినీటి అవసరాల నిమిత్తము దివిసీమకు సంబంధించినటువంటి వాళ్ళు, దిగువ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు వినియోగించుకునే దానికి అవకాశం ఉంది. దీంతో పాటుగా అమరావతి రాజధానిలో కొండవీటి వాగు ముప్పు ఉంది. ఆ కొండవీటి వాగు ఎక్కడి నుంచి వస్తుంది? కొండవీడు కొండల్లో పడినటువంటి భారీ వర్షాల నుంచి అక్కడి నుంచి మొదలై అంటే అది చిలకలూరుపేట నియోజకవర్గం, అంటే పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి అక్కడి నుంచి ఫిరంగిపురం అంటే తాటికొండ నియోజకవర్గం మీద నుంచి గుంటూరు మీద నుంచి తాటికొండ అమరావతి రాజధాని ప్రాంతంలోకి వస్తుంది. అది వచ్చి ఎక్కడి వరకు వస్తుంది? అమరావతి ప్రాంతంలో అవన్నీ కూడా నీళ్ల మయమైపోతుంది అనమాట. కొండవీటి వాగు పెద్ద స్థాయిలో వస్తుంది. నీరు కొండ మొత్తం కొండ చుట్టూ నీళ్లే ఉంటాయి. అదేవిధంగా తుళ్ళూరు ఈ ప్రాంతాలన్నీ కూడా నీట మునిగేదానికి అవకాశం ఉంది. అందుకనే అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా నిర్ణయించిన తర్వాత ఏం చేశారు? 2015 తర్వాత చంద్రబాబు నాయుడు కొండవీటి వాగు సంబంధించినటువంటి విషయంలో మొత్తం నీళ్లు వచ్చేసి కొండవీటి వాగు ప్రకాశం బ్యారేజీ దగ్గర కృష్ణానదిలో కలవాలి. అయితే కృష్ణానదికి వరద వచ్చేటువంటి క్రమంలో ఈ స్థాయిలో కృష్ణానది వరద కనుక ఎక్కువగా ఉంటే కొండవీటి వాగు ఈ స్థాయిలో వస్తుంది. వచ్చి ఇక్కడ కృష్ణానదిలో ఆ నీళ్లు కలవాలి అని అనుకుంటే అప్పటికే అత్యధికంగా ప్రవహించేటువంటి కృష్ణా వరద నీరు ఇటువైపు ఎదురు తన్నేదానికి అవకాశం ఉంటుంది. అందుకని కొండవీటి వాగు మొత్తం కూడా ఎదురు తన్నేసి మొత్తం రాజధాని మొత్తం మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకనే ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొండవీడు ఏ లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ పెట్టారు. ఈ ఏం చేస్తారు, కొండవీటి నుంచి వచ్చినటువంటి నీళ్ళు మొత్తాన్ని కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇట్లా ఎత్తిపోసి కృష్ణానదిలో పోస్తారు. అందుకని వచ్చి నీళ్ళు వచ్చినట్టు ఎత్తిపోయటం సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పుడు కృష్ణానదికి వరద లేదు, కృష్ణా రివర్ నుంచి వరద రాలేదు. అదేవిధంగా కొండవీటి వాగు వరద వచ్చినా కానీ లిఫ్ట్ పెట్టారు. అయితే ఈ కొండవీటి వాగు బాగా ఎక్కువగా వరద వస్తే అప్పుడు ప్రజలకు గిన ప్రమాదం వస్తుంది కదా, అందుకని ఒక ప్రతిపాదన చేస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్కి ఒక ప్రతిపాదన చేసి కొండవీటి వాగు సంబంధించినటువంటి విషయంలో కూడా ప్రజలను అప్రమత్తం చేసేటువంటి విధంగా సెంట్రల్ వాటర్ కమిషన్ పరిధిలో దీన్ని తీసుకొచ్చి ఎప్పుడన్నా దీనికి సంబంధించినటువంటి ఎంత వరద వస్తుంది ఏంటి, ప్రజలను అప్రమత్తం చేయటం ఎలా అనేది సిడబ్ల్యూసి పరిధిలోకి తీసుకురావాలనేది ఒక ప్రపోజల్ పెట్టబోతున్నారు. ఒకవేళ ఈ విధంగా గిన సిడబ్ల్యూసి గిన వాళ్ళు అంగీకరించకపోతే అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వమే ఈ అలర్ట్స్ ఇచ్చేటువంటి విధంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాలని ఆలోచిస్తోంది. దీంతో పాటుగా కొండవీటి వాగు నుంచి వచ్చేటువంటి వరద నీటిని మొత్తాన్ని కూడా 4 పార్కులు, పెద్ద పెద్ద పార్కులు, చిన్న రిజర్వాయర్లు ఏర్పాటు చేయడం ద్వారాగా రాజధాని ప్రాంతంలో 4 రిజర్వాయర్ల ద్వారా కొండవీటి నీటిని నిల్వ చేసి దాన్ని గ్రౌండ్ వాటర్ పెంచుకోవడానికి, అదేవిధంగా టూరిజం డెవలప్మెంట్కి కూడా ఉపయోగించబోతున్నారు.